ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో టీడీపీ ఎమ్మెల్యే సినీ నటుడు నందమూరి బాలకృష్ణ సంచలన వ్యాఖ్యలు చేశారు. వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ను సైకో అని బహిరంగంగానే అభివర్ణించారు. గత వైసీపీ ప్రభుత్వం సినిమా టికెట్ రేట్ల వివాద సమయంలో చిరంజీవి జగన్ను గట్టిగా ప్రశ్నించారని, వచ్చిన వార్తలు పూర్తిగా అవాస్తవమని చెప్పారు. నిజానికి అలాంటి ఘటన ఏదీ జరగలేదని బాలకృష్ణ స్పష్టం చేశారు. చిరంజీవి గట్టిగా అడిగిన కారణంగానే జగన్ తగ్గారనడం అబద్ధమని ఆయన వ్యాఖ్యానించారు.
అది మేము అప్పుడు అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు ఆ సైకో గారిని ఏదో చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడంది అబద్ధం. గట్టిగా ఎవడు అడగలేదు అక్కడ. అది మీరు అన్నారు ఇందాక, ఏదో గట్టిగా అడిగితే ఈయన వచ్చాడు మళ్ళీ కలవడానికి, లేకపోతే ఏదో సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నారు అని. ఏంటంటే అడిగినా అండి అవి మిగతా ఓకే, అవమానించడం ఆయన ఓకే. ఏదో ఆయన ఏదో పెద్ద గట్టిగా చెప్తే ఆయన దిగి వచ్చాడంట కలవడానికి, లేకపోతే సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నా అంట. మనం కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది, ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని.
ఆయన ఉద్దేశం అవమానం వరకు.
నాది 9వ పేరు వేశారు. అది ఎవరో ఈయన, నేను అడిగాను కూడా, దుర్గేష్ గారిని కూడా అడిగాను, గౌరవ సినిమాటోగ్రఫీ మంత్రి కూడా అడిగాను నేను, ఎవడో అడిగేసిందని. This the respect human being, even be opposition or us. 9వ పేరు వేశారు. ఇది అదేదో గట్టిగా అడిగి ఎవడు అడిగాడు, గట్టిగా అడిగితే పంపించారు లోపలికి, వచ్చాడు ఈడు కలవడానికి.
శ్రీనివాస్ గారు,
Sorry, I want clarify this nonsense.
no, very good sir.
శాసనసభ్యులు కామినేని శ్రీనివాసరావు మాట్లాడుతూ.